అందరికీ నమస్తే. మనం బీరకాయ కర్రీ వండుకునేటప్పుడు ఆ పొట్టును తీసి పడేస్తూ ఉంటాం. దాంతో కూడా మనం పచ్చడి చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవడమో చూద్దాం. మనకు కావలసిన పదార్థాలు: తురిమి పెట్టుకున్న బీరకాయ పొట్టు, పచ్చిమిర్చి, మూడు టమాటాలు, కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకున్నా, దానిలోకి ఆయిల్ వేసుకున్నాం. నూనె వేడైంది. దీనిలోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి మంచిగా వేయింది. దీన్ని తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి బీరకాయ పొట్టును వేస్తున్నా. ఇప్పుడు బీరకాయ పొట్టు మంచిగా వేగింది. దీన్ని తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. టమాటాలని కూడా వేయించుకోవాలి. మనకు టమాటాలు కూడా మంచిగా వేగినవి. వీటిని పక్కకు పెట్టుకోవాలి తీసి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్నవి చల్లారినవి. దీన్ని మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. బీరకాయ పొట్టు, టమాటాలు, వెల్లుల్లి, జీలకర్ర, సాల్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం చట్నీకి పోపు పెట్టుకుందాం. ముందుగా ఆయిల్ ఆయిల్ వేడైంది. దీనిలోకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఈ పోపుని మనం ముందుగా పట్టి పెట్టుకున్న బీరకాయ పొట్టు చట్నీలోకి వేసుకోవాలి. ఇప్పుడు మనకు ఎంతో కమ్మనైన బీరకాయ పొట్టు చట్నీ రెడీ. ఈ పచ్చడిని మనం వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe, share, comment, like please. Thank you.